హాయ్, అందరు బాగున్నారా? చాలా రోజులైపోయింది కదా వీడియో తీసి. ఏమో అసలు ఇంట్రెస్టే రావడం లేదు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ రా పెరగడం లేదు, వ్యూస్ పెరగడం లేదు, ఇంకేం ఇంట్రెస్ట్ వస్తుంది? ఎక్కడైనా అంతే బాబు, మంచి చెప్దామంటే ఎవ్వరు వినరు. అంతే, ఏం చేద్దాం, లోకం అట్లా మారిపోయింది. పోనీ చాలా రోజుల తర్వాత ఈరోజు ఇంట్రెస్ట్ వచ్చింది. ఎండాకాలం వచ్చింది కదా, అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఊర్లకు పోతుంటారు, టూర్లకి ట్రిప్పులకి రకరకాలుగా తిరుగుతుంటారు కదా. కానీ చాలామంది ఇంతకు ముందున్న రోజులకు ఇప్పుడున్న రోజులకు తేడా మనసులో అనిపించే ఉండొచ్చు. ఇంతకుముందు అబ్బా చాలా ఈజీ పిల్లల్ని పెంచడము, ఇప్పుడే చాలా కష్టము తల్లిదండ్రులకు అని అనుకుంటున్నారు కదా. కానీ తల్లిదండ్రుల కష్టం పక్కన పెడితే పిల్లలు అప్పటి పిల్లలే లక్కీ. ఎందుకు తెలుసా? మనం చిన్నప్పుడు అంటే నైంటీస్ are eighties అంతకుముందు పిల్లలకి ఒక కండిషన్ లేదు, రూల్స్ లేవు, వీళ్ళతోనే ఉండు, వీళ్ళతో తిరగకు, వీళ్ళింటికెళ్ళు వీళ్ళింటికెళ్ళకు, ఏ భయం లేదు. ఎక్కడ తిరిగొచ్చినా కూడా ఎటువంటి ఆంక్షలు ఉండేవి కాదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఊరంతా బుద్ధి పుట్టినట్టు తిరిగి ఆ ఇంట్లో ఈ ఇంట్లో తిని మంచిగా ఇళ్ళకి వచ్చి నిద్రపోయేవాళ్ళు. ఎన్ని నొప్పులు వచ్చినా సరే దాన్ని ఓర్చుకొని పడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ మాటలు, మొబైల్ తీసుకొని అక్కడెవడో వాడు ఉంటాడు, ఫ్రీ ఫైర్లు, గేమ్స్, సినిమాలు, ఇవి ఇప్పుడు ఆడుకునే ఆటలు. ఏమన్నంటే అబ్బా మా పిల్లోనికి దుమ్ము అవుతుందమ్మా, బయటికి మేము పంపించము ఆడుకోవడానికి, అట్లా ప్రిపేర్ చేస్తున్నారు పిల్లోళ్ళను. పిల్లలకి ఇంకెక్కడ ఫ్రీడమ్ ఉంది? పిల్లల ఫ్రెండ్షిప్లో కూడా హోదాలు, అంతస్తులు, క్యారెక్టర్స్, ఏంటి కులాలు, మతాలు, ఇవన్నీ చూసి ఫ్రెండ్షిప్లు చేపిస్తున్నారు తల్లిదండ్రులే. మెయిన్ పొరపాటు చేసేది తల్లిదండ్రులే. దీన్ని బట్టి ఏమర్థమైంది? పిల్లలకి ఇప్పుడు ఫ్రీడమ్ లేదు. ఇప్పుడు పిల్లల కంటే అప్పటి పిల్లలే అదృష్టవంతులు. ఒకరికి ఇద్దరికి ఎవరికన్నా ఉంటుంది పిల్లలను మంచిగా పెంచాలి, ఫ్రీడమ్ లైఫ్ ఉండాలి అని. వాళ్ళకు సరైన తోడు దొరికితే కదా వాళ్ళ ఫ్రెండ్షిప్ డెవలప్మెంట్ అయ్యేది, వాళ్ళ మనసులో ఏముందో తెలిసేది. అన్నిటినీ మనమే కట్టిపడేస్తున్నాం, వాళ్ళకు ఫ్రీడమ్ ఇవ్వకుండా ఒక లిమిట్ పెట్టేసి దాంట్లోనే బ్రతికేటట్టు చేస్తున్నాం. వాళ్ళ మైండ్ ఇంకెక్కడ డెవలప్ అవుతుంది? ఒకరిని చూసి ఒకరు, ఒక ఎవరి ఏజ్ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ దొరికి వాళ్ళతో ప్రశాంతంగా తిరగగలిగినప్పుడే ఆ మైండ్ మెచ్యూరిటీ కూడా వస్తుంది. చాలా మంచి డెవలప్మెంట్ ఉంటుంది బ్రెయిన్ కూడా. వాటన్నిటికీ మనమే ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాం. ఎండ వస్తుంది ఆడుకోవద్దు, దుమ్ములోకి వెళ్ళి ఆడుకోవద్దు, ఒంటరిగా పిల్లలతో పంపించొద్దు, అట్లాంటి భయాలు వచ్చేసినాయి. దానికి కూడా ఒక కారణం ఉందిలే, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అట్లున్నాయి. ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదో అర్థం కావటం లేదు.
అందుకు కాబట్టి పిల్లలకైతే ఫ్రీడమ్ లేదు. నాకు ఎండాకాలం వచ్చింది, చుట్టుపక్కల పిల్లలు అంత ఆడుకున్నా సరే నాకేమో పిల్లలు అందరినీ బాగా చేసి ఆడిపించాలి, బాగుండాలి అనుకుంటుంది. కానీ దానికి అందరూ సహకరించరు కదా. మా చిన్నప్పటి ఆటలు, మేము ఎట్లా తిరిగినాం, అసలు ఊర్లోకి వెళ్ళిపోయి నెలల కాలాలు ఉండేవాళ్ళం. ఇప్పుడు అసలు అట్లా ఎవరన్నా వెళ్తున్నారా? వెళ్ళినా కూడా లిమిట్స్, అన్నీ లిమిట్సే. ఫ్రీడమ్ లైఫ్, ఎంజాయ్ లైఫ్ అన్నది లేనే లేదు. చాలా అన్లక్కీ ఫెలోస్ కదా ఈ బ్యాచ్, ఈ జనరేషన్ పిల్లలు అని నాకు అనిపించింది. మరి మీ సమ్మర్ను మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఎట్లాంటి ప్లాన్లు వేసుకున్నారు? ఒకసారి నాకైతే షేర్ చేయండి కామెంట్స్లో. వీడియో ఎలా ఉందో నా ఒపీనియన్స్ మీతో చెప్పుకున్నా కదా, మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి, వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇంకొంచెం నాకు ఇంట్రెస్ట్ వచ్చి మంచి మంచి వీడియోలు చేయాలని నాకు కూడా థాట్ వస్తుంది. నలుగురికి మంచి పంచాలి, చెప్పాలి అనుకునే మాటలే నేను చెప్తాను తప్పితే ఎవరికి హాని కలిగించేదైతే నేను చెయ్యను. అందుకు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్.